ఈ యొక్క గోదావరి జిల్లాల్లో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ యొక్క ప్రాముఖ్యత మీరు అందరికీ కూడా తెలిసినదే. నేను కొత్తగా దాని గురించి చెప్పనవసరం లేదు. దీనికి ఒక చరిత్ర కలిగిన హాస్పిటల్, దీని కెపాసిటీ ఏంటి, ఎన్న ఎన్ని సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఉందన్నది మీకు అన్నీ కూడా తెలిసిన అంశాలే. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నెగ్గిన తర్వాత ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి చూస్తే హాస్పిటల్ని ఐసీయూలో తీసుకెళ్ళిపోయారు, సిస్టమ్స్ని ఐసీయూలో పెట్టారు. చాలా దారుణాతి దారుణమైన పరిస్థితులు అనమాట. అంటే మాటల్లో చెప్పలేని. గత గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకులు ప్రజారోగ్యాన్ని నిర్లక్ష్యం చేశారు. శ్రద్ధ వహించిన పరిస్థితులు ఏనాడు కూడా లేవు. గవర్నమెంట్ హాస్పిటల్లో పని చేయడం మర్చిపోయి మర్చిపోయారు. మనం ఏమైనా అడిగితే చిరాకు పడడం, చేదరించుకోవడం, అసహించుకోవడం, గౌరవంగా పని చేయడం, వచ్చిన వాళ్ళని ఆప్యాయంగా పలకరించడం అన్నది ఈ హాస్పిటల్లో మర్చిపోయారు. అలాంటి పరిస్థితుల్ని చూసి మరి హాస్పిటల్ని ఏదో ఒక విధంగా సమస్యల్ని తొలగించాలని నాతో పాటు మా ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా కృషి చేయడం జరిగింది. తక్షణమే హాస్పిటల్ కమిటీ మెంబర్స్ని వేయడం, ఎప్పటికప్పుడు ఆ మెంబర్స్ ద్వారా సమీక్షించుకోవడం కూడా ఎప్పటికప్పుడు చేసుకుంటూనే వచ్చాం. మరి ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ప్రజాప్రతినిధులు ఉన్నారు. నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి ఎన్నిసార్లు వచ్చారు? వచ్చి ఎన్నిసార్లు మీరు ఇక్కడ సమీక్షించారు? వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ కోసం వచ్చిన రోగులతోటి మీరు ఏనాడైనా సరే వారి యొక్క సమస్యలు విన్నారా? వాళ్ళతో నేరుగా వన్ టు వన్ మాట్లాడే పరిస్థితులు ఏ రోజైనా మీరు చూపించారా? సూటిగా ఒకటే ప్రశ్న. ఈ తొమ్మిది పది నెలల్లో ఇరవై సార్లు పైన నేను ఒక శాసనసభ్యుడిగా నేను రావడం, నాతో పాటు మా నాయకులు రావడం జరిగింది. వచ్చామంటే ఏదో సరదాగా కూర్చున్నామని కాదు, వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వచ్చి వారితోటి వచ్చిన వాళ్ళు రోగులు కానీ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు కానీ వారితో మాట్లాడి సమస్య విని అవగాహన చేసుకొని లోపం ఎక్కడుంది, వ్యవస్థలో ఉందా లేకపోతే ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్లో ఉందా, ఎక్కడ ఉంది, అవగాహన చేసుకొని ఆ సమస్యను ఎలాగా పరిష్కరించాలన్న దాని మీద అవగాహన చేసుకోవడానికే మాకు ఏడెనిమిది నెలలు పట్టింది. నేను వాస్తవం చెప్తా ఉన్నా. అంటే ఐదు సంవత్సరాలు వారు చేసిన నష్టం వ్యవస్థల్ని వాళ్ళు పాడు చేసిన విధానం సరిచేసుకోవడానికి ఏడెనిమిది నెలలు పట్టింది. మాకు అనేకంగా వచ్చే కంప్లైంట్స్ వచ్చినప్పుడు పలకరింపు అనేది లేదండి, చేదరించుకుంటున్నారు, మాట్లాడే ఓపిక కూడా లేదంటే వాళ్ళకి ఒకటే చెప్పాం, ప్రభుత్వం దగ్గరించి మీరు జీతం తీసుకుంటా ఉన్నారు, గౌరవంగా మీరు జీతం పొందుతూ ఉన్నారు, మీకు ఇచ్చేది జీతం దేనికంటే వచ్చిన రోగులతోటి గౌరవపదంగా మాట్లాడి వాళ్ళ కుటుంబ సభ్యులకి భరోసా కల్పించాలని. నీకు చేసే ఓపిక లేకపోతే రిటైర్మెంట్, వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి వెళ్ళిపోండి. ఆ ఉద్యోగం లేక అనేక మంది బయట ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఉద్యోగ భరోసా లేక ఎన్నో కుటుంబాలు ఆందోళనలో ఉన్నాయి. చేయడానికి బోల్డు మంది ఉన్నారు. మీకు నచ్చితే చెయ్యండి, లేకపోతే తప్పుకోండి అని చెప్పడం జరిగింది. అలాగే మార్చురీ డిపార్ట్మెంట్ దగ్గర ప్రధానమైన ఎలిగేషన్, చాలా హృదయం చలించుకుపోయేది అవన్నీ వింటా ఉంటే. అప్పటికే దుఃఖంతో ఉండేవారు. దుఃఖంతో ఉన్న వాళ్ళ దగ్గర ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు అంటే శవం మీద రాబందుల్లాగా పీక్కు తింటా ఉంటే రెడ్ హ్యాండెడ్గా అనేక సందర్భాల్లో పట్టుకున్నారు మా వాళ్ళు. పట్టుకుంటే కాదు, రెడ్ హ్యాండెడ్గా ఏదో పట్టించుకొని మీడియా మైలేజ్కో లేకపోతే కవరేజ్కో లేకపోతే నా ఫేస్బుక్లో రీచ్కో చేస్తే కార్యక్రమం కాదు. మూలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక డాక్టర్ ఇలాంటి తప్పు పని చేస్తా ఉన్నంటే అతనికి సహకరిస్తున్న వ్యవస్థ ఏంటి? ఇవన్నీ అవగాహన చేసుకోవడానికి రెండు మూడు నెలలు పట్టింది. ఆ సమయంలో పెట్టేవారు వైసీపీకి ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది, ఇంత అవినీతి జరిగిపోతా ఉంటే ఎమ్మెల్యే ప్రశ్నిస్తా అన్నాడు, వైద్యం పైన అధిక ప్రాధాన్యత ఇస్తానంటున్నారు, హాస్పిటల్కి వస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, వీడియోలు పెట్టి వెళ్ళిపోతున్నారా అని నన్ను అడిగేవారు. నేను వాళ్ళని అడుగుతా ఉన్నాను, గత ఐదు సంవత్సరాలు మీరేం చేశారు? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేశారు? ఆంబోతుకి పాలు పిసికారా? ఆ ఆంబోతులకి ఏమైనా పాలు తీస్తున్నారా మీరు? మిమ్మల్ని అడగాలంటే ఇలాంటివి వంద ఉన్నాయి. ఈరోజు మా చిత్తశుద్ధి ఏ విధంగా ఉందంటే, మార్చురీ డిపార్ట్మెంట్లో కలిగిన సమస్యని అవగాహన చేసుకొని మూలాలు ఎక్కడి నుంచి అన్నది అన్ని క్షుణ్ణంగా పరిశీలించి మా నాయకులు దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఒకటి డా ఇక్కడ కమిటీ మెంబర్గా మురళీ గారు, కాశీ నవీన్ గారు, రవి యాదవ్ గారు, అలాగే మిగతా హాస్పిటల్ కమిటీ మెంబర్స్ ప్రత్యేక శ్రద్ధ పెట్టి అదే పని మీద చేస్తున్న వాళ్ళు ఎవరో తెలుసు, నాకు తెలుసు, ఇక్కడ ఉన్నతమైన అధికారులకి తెలుసు. అది కాదు, వ్యవస్థని ఎలాగా సరి చేయాలన్న దాని మీద దృష్టి సారించాం. దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో P M assistants, post mortem assistants, అలాగే సెక్యూరిటీ శానిటరీ పర్సన్స్ అందరిపైన వేటు వేయడం జరిగింది. ఇది ఆ వేటు వేసిన ఆర్డర్ కాపీ.
ఇది ఒక హెచ్చరిక, ఎన్డీఏ కూటమి నుంచి ఇది ఒక హెచ్చరిక. మీ వృత్తి మీరు చేసుకోండి. వస్తున్న వాళ్ళని ఇబ్బందులు పెట్టినా, అడ్డగోలుగా వాళ్ళ దగ్గర నుంచి రూపాయలు వసూలు చేసినా, నిర్లక్ష్యం వ్యవహరించినా ఇదే విధంగా ఫర్దర్గా కూడా టెర్మినేషన్ ఆర్డర్స్ వస్తాయి. విద్యా వైద్యానికి ఈరోజు కూటమి అధిక ప్రాధాన్యత ఇస్తా ఉందని పదే పదే మేము చెప్తా ఉన్నా, మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కాదు. రాత్రి రాత్రి అద్భుతాలు చేయగలం అన్నది అవాస్తవం. అవగాహన చేసుకొని చేస్తే దీర్ఘకాలికంగా ఈ హాస్పిటల్కి మేలు చేసిన వాళ్ళు అవుతామన్న దాని మీదే ఈ తొమ్మిది నెలలు కూడా దృష్టి సారించాం. ప్రధానంగా ఇంత చక్కటి కార్యక్రమం స్టింజ్ ఆపరేషనే చేశారు మా వాళ్ళు. పాపం నవీన్ గారి పుణ్యం అనే ఇక్కడ కొంతమందికి రాబడులు కూడా తగ్గినాయి. మరి అది మనం ఏం చేయలేని పరిస్థితి. రెవెన్యూస్ కూడా తగ్గుతున్నాయి కొంతమందికి ఈయన వలన, మురళీ గారి వలన. సరే, ఏమేమైనా సరి చేసాం. అలాగే ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, వైద్య శాఖ మంత్రి సత్యప్రసాద్ యాదవ్ గారి దగ్గరికి ఈ సమస్యలతో వెళ్ళినప్పుడు ఆయన హామీ ఇచ్చారు, హాస్పిటల్కి వస్తాను, ఒక రివ్యూ చేస్తాను, మ్యాన్ పవర్ షార్టేజ్ ఉంది, సిస్టమ్స్ కూడా చాలా అధ్వానంగా ఉన్నాయని అన్నప్పుడు పట్టుపట్టి మంత్రి గారిని తీసుకొచ్చాను, రివ్యూ చేయించి షార్టేజ్ ఉన్న మ్యాన్ పవర్ ఇచ్చి కొన్ని సరిచేయగలిగాం. వాస్తవం చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఇంకా మ్యాన్ పవర్ షార్టేజ్ నలభై శాతం ఉంది. అది రాష్ట్రంలో అన్ని చోట్ల ఉన్న సమస్య. సరిచేసే కార్యక్రమంలో ప్రభుత్వం ఉంది. కానీ ఉన్న మ్యాన్ పవర్తోనైనా మెరుగైన సేవలు అందించగలం. ఎలాగా? గతంలో టీడీపీ హయాంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అంటే ఐఎంఏ వారి యొక్క సహకారంతో స్పో సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ వచ్చి ట్రీట్మెంట్ అందించేవారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభు అధికారంలో ఉన్నప్పుడు మరి వారు వారితోటి ఏం మాట్లాడారో తెలియదు కానీ వారు నొచ్చుకొని వాళ్ళ సర్వీసెస్ అన్నీ ఆపేయడం జరిగింది. తిరిగి మరలా నేను వ్యక్తిగతంగా ఐఎంఏ టీం, కొత్త టీం ఏదైతే రాజమహేంద్రం వచ్చిందో వాళ్ళని రిక్వెస్ట్ చేసి జరిగిన తప్పుకి జరిగిన తప్పుకి బాధ్యత వహించి, వైసీపీ చేసిన తప్పుకి నేను బాధ్యత వహించి వాళ్ళ ఐఎంఏ బిల్డింగ్కి వెళ్ళి డాక్టర్స్ రమ్మని సూపరింటెండెంట్ గారిని తీసుకెళ్ళి క్షమించండి, అప్పుడు ఏదో జరిగింది, మీ సర్వీసెస్ మళ్ళీ అందించండి అని చెప్పి ఐఎంఏ వారి యొక్క సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అన్నీ మళ్ళీ పునఃప్రారంభించుకున్నాం. వాళ్ళు ఇప్పుడు సేవలు అందిస్తూ ఉన్నారు. అంటే మనకి ఇప్పుడు ఉన్న షార్టేజ్ ఏదైతే డాక్టర్స్ ఉన్నారో ఈ విధంగా మనం భర్తీ చేసుకొని వచ్చిన వాళ్ళకి నిరుత్సాహం కలగకుండా ఏదో ఒక విధంగా వైద్యం అందించే కార్యక్రమం ఈరోజు మనం మరలా కూటమి ప్రభుత్వం చేస్తుందని గర్వంగా చెప్తా ఉన్నాం.
ఈ రోజున గైనిక్ ఏదైతే బ్లాక్ ఉందో పైన ఎంసీహెచ్ వార్డు ఉంది, నూట యాభై పడకలతోటి ఈ రోజున దానికి శాంక్షన్ అయ్యి ఉంటే ఐదు సంవత్సరం మూడు సంవత్సరాలు నిర్లక్ష్యంగా వదిలేశారు. కూటమి వచ్చింది ఎనిమిదే ఎనిమిది నెలల్లో తవిరి కాంట్రాక్టర్స్ని ఎంసీహెచ్ బ్లాక్లో నూట యాభై పడకలతోటి మొత్తం ఎక్విప్మెంట్ అంతా ఇన్స్టాల్ చేయించాం. మరి గత మూడు సంవత్సరాలు వైసీపీ వాళ్ళు ఏం చేశారు అంటే, మేము ఎనిమిది నెలల్లో నూట యాభై పడకలతో ఏదైతే ఆ వార్డు రెడీ చేయగలిగాం, మీరు ఎందుకు చేయలేకపోయారు? ఏ కారణంతో చేయలేకపోయారు? మీరు మీకు రావాల్సింది రాలేదనా లేకపోతే ఏంటి? అలాగే శాఖల మధ్యన సమన్వయ లోపం ఉంది, స్పష్టంగా కనబడతా ఉంది. నేను అసెంబ్లీ సాక్షిగా కూడా వీటిని అడిగాను, రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇబ్బందులు ఉన్నాయి, ప్రత్యేక అధికారిని వేయాలి అని అన్నాం. మాట గౌరవించి అసెంబ్లీలో అడిగిన దానికి సమాధానంగా ఈరోజు నోడల్ ఆఫీసర్ని కూడా వేయడం జరిగింది. ఈరోజు నోడల్ ఆఫీసర్గా రావడం వల్ల మనం మార్చిలో జరిగిన సమస్యని మా నాయకులు వెళ్ళి ఆయనతోటే కూర్చొని చర్చించి వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసుకొని వాస్తవాలతోటి చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు నోడల్ ఆఫీసర్ ఉండడం వల్ల అనేకమైన సమస్యలు పరిష్కరించుకోగలుగుతా ఉన్నాం ప్రభుత్వ పరంగా. ఇది మనం చేయగలిగాం తొమ్మిది నెలల్లో. ఏ ఐదు సంవత్సరాలు ఇదే విధంగా ఉంది కదా, ఏ రోజైనా శ్రద్ధ వహించారా? ఇలా నోడల్ ఆఫీసర్ని వేసి ఇక్కడ సమస్యలు పరిష్కరించాలన్న దృష్టి సారించారా? ఎక్కడుంది మీకు నిబద్ధత ప్రజారోగ్యం పట్ల? ఈరోజు మేము అన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అలాగే మార్చరీలోని ఫ్రీజర్స్ లేవు, గాలికి వదిలేశారు. ప్రైవేట్ సంస్థ దందా చేసుకుంది. కూటమి వచ్చింది, స్వచ్ఛంద సంస్థలను అభ్యర్థించాం, ఐదు లక్షలు విలువ చేసే ఫ్రీజర్లు కూడా ఇవ్వడం జరిగింది. దాని మెయింటెనెన్స్ కూడా రోటరీ క్లబ్ వాళ్ళు తీసుకున్నారు. అంటే వ్యవస్థ ఎంత దారుణంగా అవినీతి అయిపోయిందంటే మేము ఇచ్చిన ఫ్రీజర్లు కూడా నెల రోజులు రన్నింగ్లో పెట్టలేదు ఇక్కడ ఉన్న డాక్టర్లు కొంతమంది, నెల పదిహేను రోజులు.
నెల పదిహేను రోజులు.
మళ్ళా దాన్ని పర్యవేక్షించి ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అంటే ఈ ఐదు సంవత్సరాలు వారి నిర్లక్ష్యం అలవాటు అయిపోయింది వీళ్ళకి. ఇప్పుడు అవన్నీ కూడా సరిచేసి అది కాదు ఇది చేసే పని విధానం అని వాళ్ళు సరిచేసే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. హాస్పిటల్ అన్నది ఒక ప్రైవేట్ హాస్పిటల్కి సరిపాటిగా ట్రీట్మెంట్ అందించాలన్నది, వచ్చిన ప్రతి రోగి కూడా సంతృప్తిగా ఆనందంగా వెనక్కి వెళ్ళే కార్యక్రమం చేయాలన్నది కూటమి తాలూకు ఆలోచన. ఒక శాసనసభ్యుడిగా నేను అదే ఆలోచించి ఎన్నిసార్లు వస్తున్నప్పుడు మా నాయకులు కూడా అడిగేవారు, ఇప్పుడు ఇరవై సార్లు వచ్చాం, గట్టిగా ఉంటే మనం పది పదిహేను శాతం మించి మార్పు తేలేకపోయాం అని అంటే నేను వాళ్ళకి అనేవాడిని, గత ఐదు సంవత్సరాలు వీరు అది కూడా చేయలేకపోయారు, మనం చేయగలిగాం. పది పదిహేను శాతం మార్పు అంటే చిన్న విషయం కాదు. వారిలోని ట్రీట్మెంట్ చేసే వ్యక్తుల్లో మార్పు తీసుకొచ్చాం, సిస్టమ్స్లో మార్పు తీసుకొచ్చాం. సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఇప్పుడు ఒక ఆర్ఓ ప్లాంట్ పెట్టిస్తా ఉన్నాం. ఇలాగ అనేకమైన సంస్థల్ని అభ్యర్థించి ఫండ్స్ కూడా తీసుకొస్తా ఉన్నాం. ఏపీ పేపర్ మిల్ నుంచి కూడా సుమారు యాభై లక్షలు ఇప్పుడే శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు, అది కూడా తీసుకొస్తా ఉన్నాం. అవకాశం ఉన్న ప్రతి అంశాన్ని కూడా అన్వేషించి దాని నుంచి ఏదో ఒక విధంగా ఇక్కడ లాభం చేకూర్చే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మీడియా వారిని కూడా అభ్యర్థిస్తూ ఉన్నాం. మేము ఇన్ని చేసినా వ్యవస్థ అంతా కూడా సరైపోయింది, చాలా బాగుందని నేను చెప్పను, ఇంకా చాలా ఉన్నాయి. మీరు కూడా మా దృష్టికి తీసుకురండి. సరైన సమయంలోనే చర్యలు తప్పకుండా తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ మాకు ఎవరు కూడా చుట్టాలు లేరు, కమిషన్ కక్కుర్తి పడే వాళ్ళు ఎవరూ లేరు. మాకున్నది ఒకే ఒక ధ్యేయం, ప్రజా ఆరోగ్యంను రక్షించడం, అదే మా ధ్యేయం. ఆలోచనతోటే పనిచేస్తామన్నాం. మా కమిటీ మెంబర్స్ కూడా, మీడియా వారు కూడా సహకరించండి, వాస్తవాలు మా దృష్టికి తీసుకురండి. మీరు చెప్పడం వల్ల కూడా మాకు కొన్ని మేలు జరిగినాయి. మీరు చెప్పడం వల్ల కూడా మేము కొన్ని సమస్యల్ని అవగాహన చేసుకొని ఆ కార్యక్రమాలపైన కూడా దృష్టి సారిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆరోగ్య వ్యవస్థ పైన ఈ కూటమి ప్రత్యేక శ్రద్ధ పెడతాదని కూడా మీకు తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.